Multimedia tags అండి హెచ్టిఎంఎల్లో. మనకి మల్టీమీడియా ట్యాగ్స్ వచ్చి image tag, audio tag, video tag. ఇవి ఎందుకు యూజ్ చేస్తామంటే ఇమేజెస్ని కానీ ఆడియోస్ని కానీ కానీ ఒక వెబ్ పేజ్లో షో చేయడానికి యూజ్ చేస్తాము. ఇమేజ్ ట్యాగ్ యొక్క డిస్క్రిప్షన్ ఇలా ఉంటుందండి. ఐఎంజీ అనేది ట్యాగు, ఎస్ఆర్సి అనేది మనకి ఫైల్ పాత్, ఆల్టర్నేట్ వచ్చేసి మనకి ఆ ఫైల్ పాత్ అనేది అవైలబుల్గా లేకపోతే ఆల్టర్నేట్గా ఇక్కడ రాసిన టెక్స్ట్ని చూపిస్తుంది. టైటిల్ ఏంటంటే మనకి కర్సర్ని హోవర్ చేసినప్పుడు దాని యొక్క టైటిల్ని షో చేస్తుంది. దాన్ని మనం ఇచ్చామనుకోండి అది షో చేస్తుంది, అక్కడ ఏం టైటిల్ వస్తుంది. హైట్ విడ్త్ అనేది మనకి ఆ ఇమేజ్ యొక్క హైట్ విడ్త్ని రిప్రజెంట్ చేస్తాయి. దీనికి కంట్రోల్స్ అనేవి ఏమి అవసరం లేదండి ఇమేజ్కి. అండ్ అలాగే ఇమేజ్ ట్యాగ్ అనేది వాయిడ్ ట్యాగ్ అండి, అంటే ఓన్లీ ఓపెనింగ్ ట్యాగ్ మాత్రమే ఉంటుంది, క్లోజింగ్ ట్యాగ్ ఉండదు. Coming to audio tag, audio tag వచ్చేసి ఆడియోనే tag name, and S R C అనేది ఖచ్చితంగా ఉంటుంది ఫైల్ పాత్కి. కానీ ఆడియో ట్యాగ్ వచ్చేసి కంట్రోల్స్ అనేటివి ఖచ్చితంగా ఉండాలండి. కంట్రోల్స్ లేకపోతే ఆడియో అనేది ప్లే అవ్వదు. ఇది వచ్చేసి క్లోజ్డ్ ట్యాగ్ అండి. ఇందులో కూడా మనకి డౌన్లోడ్ అనే అట్రిబ్యూట్ ఉంటుంది. అది ఎప్పుడు వర్క్ అవుతుందంటే మనం ఆ ఆడియో మీద క్లిక్ చేసినప్పుడు బై డిఫాల్ట్గా డౌన్లోడ్ అయిపోతుంది. అది కూడా మనం ప్రాక్టికల్గా చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి వీడియో. వీడియోకి వచ్చేసి వీడియో ట్యాగ్, సో ఎస్ఆర్సి అంటే సోర్స్. నెక్స్ట్ కంట్రోల్స్, దీనికి కూడా కంట్రోల్స్ అనేది మస్ట్ అండ్ should అండి, లేదంటే వీడియో ప్లే అవ్వదు. ఆడియో వీడియోస్కి వచ్చేసి మనకి ఆటో ప్లే అని చాలా ఉన్నాయి అట్రిబ్యూట్స్, అవి చూద్దాము. So let's go shift plus one enter, it will show the like this multimedia X, అది టైటిల్ రిప్రజెంట్ చేస్తుంది. నెక్స్ట్ ఐఎంజీ, ఇక్కడ సోర్స్ వచ్చేసి మనకి ఈ ఫైల్ ఎక్కడైతే ఉందో అదే ఫోల్డర్లో ఫో ఫొటోస్ ఉంటే కింద మనకి జస్ట్ ఇలా ట్యాబ్ డాట్ కొట్టి ఫ్రంట్ స్లాష్ కొడితే అన్నీ మనకి చూపిస్తుంది, సజెస్ట్ చేస్తుంది ఏమేమి ఫైల్స్ ఉన్నాయని. కానీ మనకి ఇక్కడ ఇమేజెస్ ఏం లేవు. సో మనం బ్రౌజర్లోకి వెళ్దాం. సో ఇది ఒక వెబ్సైట్. ఇక్కడ మనకి ఇమేజెస్ మంచి మంచి కావాలన్నీ దొరుకుతాయి. Copy image address, just paste it ఇక్కడ. ఇప్పుడు మనకి దీన్ని రన్ చేద్దాం ఒకసారి. కాపీ పాత్ గో. ఇంత పెద్దగా వచ్చింది కదా, మనం దీనికి హైట్ విడతిద్దాము. Height two hundred pixels, width two hundred pixels. ఈ పిఎక్స్ అనేది ఏంటంటే పిక్సెల్స్ అండి. మనకి అవి హెచ్టిఎంఎల్ అది సిఎస్ఎస్ యూనిట్స్, అవి అవి మనం సిఎస్ఎస్లో చూద్దాము. బట్ ప్రస్తుతానికైతే మీరు జస్ట్ ఇలా చూసుకోండి, అంత సరిపోతుంది.
It's looking good. And దీనికి బార్డర్ అవన్నీ మనం సిఎస్ఎస్లో అప్లై చేసుకుంటాము. నెక్స్ట్ మనకి ఆల్టర్నేట్గా ఇమేజ్ లేదనుకోండి, అప్పుడు ఏం చూపిస్తుందంటే మనం ఏదన్నా లోటస్ ఇచ్చామనుకోండి, ఇమేజ్ ఇక్కడ లేదు, సో అప్పుడు ఏం చేస్తుందంటే ఇక్కడ లోటస్ అనేది షో అవుతుంది. ఇలా లోటస్ అనేది షో అవుతుందండి మనకి. ఇక్కడ ఆల్టర్నేట్గా ఏది ఇచ్చామో అది ఇక్కడ మనం కరెక్ట్గా ఇవ్వకపోతే, లేదు కరెక్ట్గా ఉంది సోర్స్ అది అవైలబుల్గా ఉందంటే మనకు ఆ ఇమేజ్ అనేది షో అవుతుంది. అండ్ టైటిల్ అనే అట్రిబ్యూట్ కూడా ఒకటి ఉందండి. టైటిల్ అట్రిబ్యూట్ ఏంటంటే మనకి మనం కర్సర్ని హోవర్ చేసినప్పుడు ఆ ఇమేజ్ మీద అదనేది చూపిస్తుంది. టూల్ టిప్ లాగా అండి చూపిస్తుంది కదా, ఇలా హోవర్ చేసినప్పుడు చూపించేదానికి మనం టైటిల్ అనే అట్రిబ్యూట్ని యూజ్ చేస్తాము. ఇది ఇమేజ్ ట్యాగ్ గురించి అండి. నెక్స్ట్ మనం ఆడియో ట్యాగ్ గురించి చూద్దాము. ఆడియో ట్యాగ్ ఇందులోనే మనకు సోర్స్ ఇవ్వాలండి. సోర్స్ పాత్ మనకి ఆడియో ఫైల్ ఎక్కడైతే ఉందో ఆ సోర్స్ ఇవ్వాలి. మనకి ఇక్కడే ఉంది కాబట్టి ఇందులో ఇలా ఇస్తాము. దీనికంటూ ఒక టైటిల్ మనం ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. ఓకే, నెక్స్ట్ రీలోడ్ చేసాము. కానీ ఇది ఎందుకు షో చేయట్లేదు అంటే మనకి ఇక్కడ మనం కంట్రోల్స్ అనే అట్రిబ్యూట్ని మర్చిపోయినాం. కంట్రోల్స్ అట్రిబ్యూట్ ఇవ్వకపోతే audio tag video tag work అవ్వవు. సో ఇప్పుడు కనిపిస్తుంది కదా, ప్లే చేసి చూడండి, చూపిస్తుంది కదా, ఇలా వర్క్ అవుతుంది. అదే మనం డౌన్లోడ్ అట్రిబ్యూట్ ఇచ్చామనుకోండి, సారీ డౌన్లోడ్ అట్రిబ్యూట్ వర్క్ అవ్వట్లేదు. మనకి డైరెక్ట్గా సిఎస్ఎస్లో ఇచ్చుకొని కూడా అది యూజ్ చేసుకోవచ్చు. సో ఇది ఆడియో ట్యాగ్ అండి. కంట్రోల్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇందులోనే మనకి ప్లే బ్యాక్ స్పీడ్ కూడా ఉంటుంది. కంట్రోల్స్ అనేది must and should for audio and video. Next video tag చూద్దామండి. సోర్స్ వచ్చేసి ఇందులోనే ఉంది, రియాక్ట్ వీడియో, అది నా పర్సనల్ వీడియో అండి, నేను చేసిన ప్రాజెక్ట్ ఇది. ఇక్కడ something I entered. So this is coming in this big size. So we want to give the height and width. Height three hundred pixels, width three hundred pixels.
Now will run it once. ఇప్పుడు చూడడానికి బాగుంది, కానీ మనం ఇక్కడ కూడా కంట్రోల్స్ అండ్ అట్రిబ్యూట్స్ని మర్చిపోయినామండి, అట్రిబ్యూట్ని. సో అందుకనే మనం ప్లే చేయలేకపోతున్నాం. కంట్రోల్స్ ఒకసారి ఇచ్చి రీలోడ్ చేస్తే మనకి ఇప్పుడు ప్లే పాజ్ అనే ఆప్షన్స్ అన్ని చూపిస్తాయి. ఇక్కడ మనకి picture and picture, play speed ఇవన్నీ ఉన్నాయి కదా. ఒకసారి ఇక్కడ ట్రై చేద్దాం. డౌన్లోడ్ ఇక్కడ కూడా లేదండి. సో ఇలా వర్క్ అవుతుంది. Height, width and controls must and should attributes ఇవి మనకు. That's it for the video. Thank you for watching.